లేమిలో ఉంటే నిన్న ఏమి అడగడైన నేను మరలా చెప్తున్నా మీరు లేమిలో ఉంటే ఇక్కడ కానుకలు పట్టే సమయంలో కానుక కూడా వెయ్యొద్దు ఇలా ఏ సేవకుడు బహుశా చెప్పుండకపోవచ్చు నేను చెప్తున్నా ఇది దేవుని పని కదా అని మీ దగ్గరికి కానుకల సంచి వచ్చినప్పుడు మీ సామర్థ్యం కొలది కానుక వేయమన్నాడు మీ సామర్థ్యం కొలది దేవునికి ఇవ్వమన్నాడు మీ కలిమిలో నుండి కృతజ్ఞతగా దేవుడికి ఇవ్వమన్నాడు ఎందుకంటే తండ్రి నేను కలిగిన సమస్తము నీ వలనే కలిగి ఉన్నాను సువార్త ప్రకటించవలసిన భారం నా మీద కూడా ఉంది అను కనుక నా సంపాదనలో నుండి శ్రేష్ఠ భాగాన్ని నీ సన్నిధిలో ఇస్తున్నాను నీ సేవకి ఇస్తున్నాను మన బిధి కానీ నువ్వు లేమిలో ఉంటే అలా కూడా ఇవ్వద్దు నువ్వు లేమిలో ఉంటే దేవుని సన్నిధికి ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు ఇప్పుడే కదా ఇప్పుడు అయిపోద్దు ఎక్కడ అయిపోద్దు కానీ చాలామంది ఏం చెప్తారు తెలుసా నువ్వు అప్పుల్లో ఉన్నా దేవుడికి ఇచ్చి అప్పుడు దేవుడిని ఏం చేస్తాడు ఆశీర్వదిస్తుంది మొహం ఆశీర్వదిస్తాడు అప్పుల్లో ఉన్నాయి ఇంకా పెద్దప్ప అవుద్ది అప్పుల్లో ఉన్నాడు ఎందుకు ఇవ్వాలి అడ్డంగా మిగిలిపోయినాడు ఇవ్వాలి అలా చెప్పొచ్చుగా అంతేనా ఎవడు హ్యాపీగా ఉన్నాడో వాడు కొంచెం ఎక్కువ ఇవ్వగలడు ఎవడు బాధలో ఉన్నాడో అసలేమి ఇవ్వలేడు అది కదా నేర్పించాలి ఒకరి భారాలు ఒకరు పంచుకోవడం అంటే అదే కదా అది మానేసి అప్పుల్లోంచి భాగాలు ఇవ్వాలంట మరి వీళ్ళకి ఏంటి మాయబోధలు ఏంటి మాయ మనుషులు ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం ఒక సేవకుడు ఆ బాట పట్టాడంటే వాడి గొయ్యి వాడు తవ్వుకున్నట్టే దేవుడు వాడికి విధించబోయే శిక్ష చాలా ప్రమాదకరంగా ఉంటుంది చాలా భయంకరంగా ఉంటుంది